Welcome to Mr. Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు మన వీడియోలో ఒక హెల్దీ recipe చూపిస్తున్నానండి. ఇందులో ఉన్న ingredients అన్నీ చూసి మీకు ఇది ఎంత హెల్దీ అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజుల్లో అందరికీ హెల్త్ బాగుండట్లేదు కదా, మనకి ఎన్నో విటమిన్స్ ఇవన్నీ కూడా డెఫిషియన్సీ ఉంది. ఈ ఒక్క లడ్డు చేసి రోజుకొకటి తినండి. పిల్లలు, పెద్దలు, ఏజ్ అయిన వాళ్ళకి కూడా చాలా శక్తి వస్తుంది. దీనికోసం నేను ఇలా ఒక 2 కప్పులు మెజర్మెంట్తో, ఆ కప్పు మెజర్మెంట్తో 2 కప్పులు వేరుశనగ పలుకులు తీసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో వేసుకున్నాను. దీన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. ఇలా నేను వేసినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్కి కొలతలు ఏమీ లేదండి, మనకి కావలసినన్ని వేసుకోవచ్చు. కానీ మనం వేపే ప్రతి ఐటెం కూడా సిమ్లోనే వేపుకోవాలి. ఇలా వేరుశనగ పలుకుల్ని సిమ్లో మాత్రమే వేపుకొని ఇలా ఎర్రగా వచ్చేలాగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలా నేను ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు కూడా చాలా చాలా బలం. మనకి కాల్షియం లోపం వల్ల ముడుకులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తాయి కదా. నేను చూపించే ప్రతి ఐటెంలో కూడా ఏదో ఒక రకమైన విటమిన్ అయితే ఉంటుందండి. మనకి చాలా చాలా ఉపయోగపడేవే ఇవన్నీ. ఇలా నువ్వులు కూడా ఎర్రగా వేపుకోవాలి చక్కగా సిమ్లో పెట్టుకొని. ఇవి కూడా వేగిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇలా ఒక కప్పు అటుకులు వేసుకుంటున్నాను. మీకు అటుకులు నచ్చుతాయి అంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే మనం తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది. ఇది వేయలేదనుకోండి స్మూత్గా ఉంటుంది అంతే. ఇలాగా ఈ అటుకులను కూడా సిమ్లో చూసారా, మనం విరిపితే చక్కగా విరిగిపోయేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇలా నేను ఒక చిన్న కప్పుతో బాదం వేస్తున్నానండి. బాదం కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దీన్ని కూడా సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇలా అటుకులను కూడా ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఈ వేరుశనగ పలుకులు నులివెచ్చగా ఉన్నప్పుడే మనం తొక్క తీసేసుకోవాలి. అప్పుడే మనకి తొక్క ఈజీగా వస్తుంది. వీటిని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని బరకగా మనం మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. మనం ఎక్కువగా మిక్సీ చేసుకున్నట్లయితే దీంట్లోంచి ఆయిల్ వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా అదే మిక్సీలో వేసుకొని సేమ్ వేరుశనగ పలుకులు ఎలా అయితే బరకగా వేపుకున్నామో ఈ నువ్వులు అయితే 2 పల్సిస్తే సరిపోతుంది, లేకపోతే ఆయిల్ ఆయిలీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ బాదాం కూడా లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు వేపుకోవాలి. వేపుకొని దీన్ని కూడా చల్లార్చుకోవాలి.
ఇప్పుడు నేను కొద్దిగా జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు మనం తినేటప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా సిమ్లో వేపేసుకుని ఈ బాదం, ఈ జీడిపప్పు కూడా మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులను కూడా సేమ్ వేరుశనగ పలుకులు, నువ్వులు ఎలా అయితే చేసుకున్నామో అలాగే మెత్తగా ఈ అటుకులను మాత్రం కొంచెం మెత్తగా చేసుకోవాలి. దీన్ని కూడా ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇప్పుడు బాదం, జీడిపప్పు దీన్ని అయితే మనం ఒక 2-3 పల్సిస్తే సరిపోతుంది. బాగా మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే కడాయిలో నేను ఇలా ఒక కప్పుతో కొబ్బరిని తురిమి వేసుకుంటున్నాను. దానికి ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ని తీసేసి వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని బాగా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం, జీడిపప్పును కూడా మిక్సీలో వేసుకొని ఆ పొడిని కూడా వీటిలో కలిపేసుకోవాలి. ఈ పలుకులు ఉన్నట్లయితే మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే జీడిపప్పు కూడా వేసాను. ఇలా కొబ్బరి చక్కగా ఫ్రై అవ్వాలి, తడి లేకుండా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇలా మనం ఏ కప్పుతో అయితే వేరుశనగ పలుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేశాను. కానీ నేను వేసిన బెల్లం అయితే సరిపోలేదు, ఇంకా ఒక కప్పు బెల్లాన్ని అయితే వేశాను. స్వీటు కొంచెం చప్పగా అనిపించింది. ఇలా బెల్లం పాకం వచ్చేలాగా మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం వేసే ఈ పొడులన్నీ చాలా పొడి పొడిగా ఉంటాయి కదా, ఉండ చుట్టేటప్పుడు మనకి సరిగ్గా రాదు, సరిగ్గా కాదండి అస్సలు రాదు. అందుకే బెల్లం పాకంలో ఈ పొడిని వేసేసి ఒక 2 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేసినటువంటి ప్రతి ఐటెం కూడా మన హెల్త్కి ఎంతో మంచిదండి. దీన్ని రోజుకి ఒక్కటైనా తిన్నట్లయితే మనకి ఆ రోజుకి మంచిగా ఇమ్యూనిటీని ఇస్తుంది, శక్తినిస్తుంది. వేరుశనగ పలుకులు, నువ్వులు, అలాగే అటుకులు, బాదం, జీడిపప్పు, మనం వేసుకున్న కొబ్బరి, బెల్లం ఇవన్నీ కూడా మన శరీరానికి ఎంతో శక్తినిస్తాయి. ఇలా కొబ్బరి బెల్లం పాకంలో ఈ పొడినంతా వేసేసి బాగా కలుపుకోవాలి. చెప్పాను కదండి, నేను వేసినటువంటి ఈ బెల్లం అయితే ఇందులో సరిపోలేదు. ఇంకా ఒక కప్పు బెల్లాన్ని అయితే ఇందులో వేసుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా ఈ బెల్లం పాకం కూడా ఒక 5 నిమిషాల పాటు ఇలాగా ఇందులో వేసి కలుపుకోవాలి. బెల్లం కరగడానికి ఒక 5 నిమిషాలైనా పడుతుంది. మీరు ముందుగానే 2 కప్పులు బెల్లాన్ని వేసేసుకొని కొబ్బరిలో పాకం తెచ్చుకున్నట్లయితే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా 5 నిమిషాల తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇదంతా కొంచెమే చల్లగవ్వాలి. మనం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే దీన్ని ఉండలా చుట్టేసుకోవాలి. ఇది పొడి పొడిలాడినట్లయితే మనం ఉండ చుట్టలేము. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మనకు కావలసిన సైజులో ఇలా ఉండలుగా చుట్టేసుకోవడమేనండి. చూసారు కదా, ఇలా మనం ఉండలు చుట్టుకునేటప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ఈ మిశ్రమం అంతా కొంచెం ఎండిపోతుంది. అప్పుడు మనం ఉండలు చేయలేకపోతాం. అలాంటి టైంలో దీన్ని మళ్ళీ ఒకసారి మిగిలినటువంటి ఆ పొడినంతటిని మళ్ళీ కళాయిలో వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేడి చేసుకున్నట్లయితే మళ్ళీ మనం ఈజీగా ఉండలు చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఉండ చుట్టడానికి వీలయ్యేలాగా ఎలాంటిది వేయలేదు, జస్ట్ బెల్లం కొంచెమే వేసాం కదా. చూసారు కదా, ఎంతో హెల్దీ అయినటువంటి ఈ recipe కి ఏం పేరు పెట్టాలో నాకు తెలియలేదు, మీరే చెప్పండి. దీనికి ఏం పేరు పెడితే కరెక్ట్గా ఉంటుందో. ఏదేమైనా కానీ ఈ స్పెషల్ ఐటెం అయితే మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు కూడా చేసి మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి పెట్టి, లేడీస్ కూడా ముఖ్యంగా దీన్ని మనం తీసుకోవాలి. Thank you for watching.